భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం రాళ్ల జనగాం గ్రామ పరిధిలోని వ్యవసాయ బావి వద్ద పులి సంచారం కలకలం రేపింది. ఈ ఘటనలో పులి దాడి చేసి ఓ దూడను చంపిందని గ్రామస్తులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సంఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా బాధిత రైతును ఎమ్మెల్యే ఓదార్చి ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. అటవీశాఖ అధికారులతో మాట్లాడి తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఇక ట్రాప్ కెమెరాల సహాయంతో, డ్రోన్ కెమెరాల సహాయంతో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి గుర్తించామన్నారు.
సార్ అంతే. ఆ నైట్ మళ్ళీ 10-20 కిలోమీటర్లు సంచరిస్తుంది. అదేమున్నా ఏం సంచరించినా వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ అనుభవంతో వాళ్ళు చూసినది రాత్రిపూటనే సంచరిస్తుంది. మనం దాన్ని డిస్టర్బ్ చేస్తేనే డిస్టర్బ్ చేస్తే తప్ప మన మీదకి వచ్చేది కాదు అంటున్నారు. వాటి లక్షణాలు అవి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కొన్ని రోజుల వరకు ఒక 10-15 రోజుల వరకు ఎర్లీగా వెళ్ళిపోయి పొద్దున రండి. అట్లయితే కొంచెం మన సేఫ్లో మనం ఉంటాం. మళ్ళీ ఒంటరిగా కాకుండా ఇద్దరు ఇద్దరు జతతో వస్తే కొద్దిగా ప్రాబ్లం లేకుండా ఉంటుంది, భయం లేకుండా ఉంటుంది. అయితే మొన్న ఈ గంధమల్లది అయింటుందా? ఒక్కటికి 10 పుట్టిస్తారు.
భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం.